Hello friends, నేను కళ్యాణ్, your Telugu friend. ఈ వీడియోలో Ram Charan గారు నటించిన Vinaya Vidheya Rama చిత్రాన్ని సమీక్షిద్దాం. ముందుగా లేని ఆ కథాపురాణం ఏంటో చెప్పేసుకుందాం. నలుగురు అనాథలు ఇంకొక అనాథని పెంచుతారు. నలుగురు చదువుకుంటారు. వారి కోసం ఆ ఐదో అనాథ చదువుని త్యాగం చేస్తాడు. సిల్లీగా చదువుని త్యాగం చేసే పాత్రే ఇంతకు ముందు Ram Charan గారి బ్రూస్లీని అటకెక్కించింది. అయినా మళ్ళా అదే చెత్త కాన్సెప్ట్. కానీ అందరూ కలిసి రిచ్గా సెటిల్ అవుతారు. పెద్దోడు స్టేట్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్, చచ్చేంత స్ట్రిక్ట్. ఎఫెక్ట్ కోసం బీహార్ బార్డర్లో చచ్చిపోతాడు. ఆపై రివెంజ్ క్లుప్తంగా ఇది ఈ చెత్త సినిమా కథ. ఈ కళాఖండం రాయడానికి బోయపాటి గారికి నాలుగేళ్లు పట్టిందట. కర్మ. ట్రైలర్ చూపించి ఇది ఒక యాక్షన్ ఓరియంటెడ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటూ ఊదరగొట్టారు VVR ప్రమోషన్స్లో. అంటే చాలా హెవీ ఫ్యామిలీ ఓరియంటెడ్ డ్రామా ఉంటుంది, తోడుగా మంచి యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి అనుకున్నారు అందరూ. కానీ అక్కడుంది బోయపాటి. ఎత్తి కొడితే ఆడియన్స్ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఫ్యామిలీ మాట అటుంచి ముఖ్యంగా పిల్లలు ఈ చిత్రం చూడకపోతే మేలు. వైలెన్స్ మరీ వికారంగా ఉంది. దీనికి సెన్సార్ వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇవ్వలేదంటే గడ్డి తిన్నట్లే కదా. అయినా తప్పు బోయపాటి గారిది కాదు. ఆ మధ్య ఎన్టీఆర్ గారి దమ్ము చిత్రంలో సెకండ్ హీరోయిన్ పాత్ర హీరోతో లక్ష్యం మీద నుండి భావమైండ్ డైవర్ట్ అవ్వకుండా అవసరమైతే పడుకోమన్నారు నాన్నగారు అని ముద్దుగా అన్నప్పుడే బోయపాటి గారి సి గ్రేడ్ మెంటాలిటీ బయటపడింది. అయినా ఇంకా చూస్తున్నాం. అప్పట్లో పవన్ కళ్యాణ్ గారి తొలి ప్రేమలో అయితే హీరోయిన్ పాత్రని పరిచయం చేసేటప్పుడు అందంగా సభ్యతగా చూపించారు. కానీ ఇప్పుడు VVR చిత్రంలో ఈ హీరోయిన్ పరిచయం ఎపిసోడ్లో కెమెరా అష్టవంకర్లు తిరుగుతుంది డైరెక్టర్ గారి కోరిక మేరకు. ఎందుకో మీకు అర్థమయ్యే ఉంటుంది. అయినా చూస్తాం. మరి పర్ఫార్మెన్స్ సంగతి? Ram Charan గారు డాన్స్ చేయడానికి వినగలిగే పాటలు లేవు, నటించడానికి బలమైన స్క్రిప్ట్ లేదు, సంభాషించడానికి సరైన డైలాగ్స్ కూడా లేవు. పాపం ఉన్నదంతా పళ్ళు బిగదీసి చేసే ఫైట్ ఎపిసోడ్స్ తప్ప. రంగస్థలంలో వచ్చిన పేరంతా పక్కకు పోయి సోషల్ మీడియాలో ట్రోలింగ్కి స్టఫ్గా మారిపోయారు. విలన్గా మంచి యాక్టర్ అయిన Vivek Oberoi కి ఎలివేషన్ కోసం స్టైల్గా నడిచే సీన్స్ తప్ప అసలు స్క్రిప్ట్ ఉంటే కదా. మిగతా వారిలో Hema గారు మాత్రమే కాస్త నటించి నవ్వించారు. అన్నట్లు Boyapati Srinu గారిని మనసారా అభినందించాలి. హాలీవుడ్లో Spider Man, Iron Man, Super Man, Bat Man ఉన్నారు కాబట్టి Telugu వారి కోసం ఎక్స్క్లూజివ్గా బోయామ్యాన్ని డిజైన్ చేశారు. అరిస్తే ఒకరు, తాకితే ఇద్దరు, కొడితే మాత్రం ఒక పది మంది గాల్లో గిరాట్లు కొట్టాల్సిందే. బోయామ్యాన్కి ఇంకో పవర్ కూడా ఉందండోయ్. కొన్ని వందల మంది గన్స్ పేలుస్తున్నా ఒక్కటంటే ఒక్క బుల్లెట్ కూడా ఆయన్ని తాకే ధైర్యం కూడా చేయదు. ఎంత బోయామ్యాన్ ఉంటే మాత్రం ఆ కొండల్లో ఫైట్కి పన్నెండు కోట్లు ఎందుకు దొబ్బెట్టారో అర్థం కాలేదు. మన దేశంలో అంతకన్నా మంచి లొకేషన్సే ఉన్నాయి. సరే, ఒక విచిత్రం గురించి మాట్లాడుకుందాం.
అల్లరి నరేష్ గారి సుడిగాడు చిత్రంలో విలన్ గన్ పేలిస్తే బుల్లెట్ ట్రావెల్ చేస్తుండగా హీరో ఎక్కడి నుంచో స్లో మోషన్లో వచ్చి అడ్డుపడతాడు. ఆ ఎపిసోడ్ స్పూఫ్ అయితే ఇంచుమించు అలాంటి ఎపిసోడ్ ఇందులో సీరియస్గా పెట్టారు. ఎక్కడో బీహార్ నేపాల్ బార్డర్లో పెద్దోడు కాపాడమని జీపీఎస్ లొకేషన్ షేర్ చేస్తే ద్వారకలో ఉన్న బోయామ్యాన్ ఎయిర్పోర్ట్లోంచి డోర్ తీసుకునే ఆప్షన్ వదులుకుని అద్దాలు బద్దలు కొట్టుకుంటూ బయటికి వస్తాడు. స్టేషన్కి వెళ్లి ట్రైన్లోకి ఎక్కే ఆప్షన్ వదులుకుని నేరుగా బ్రిడ్జ్ ఎక్కి రన్నింగ్ ట్రైన్ మీదకి దూకుతాడు. మధ్యలో ఎక్కడా స్టేషన్లో ఆగదనుకున్నా కొన్ని వందల కిలోమీటర్లు కనురెప్ప పాటులో ప్రయాణించి దిగగానే ఒక గుర్రం ఎక్కుతాడు. అక్కడి నుంచి దారి అడుగుతూ ఒక వంద మందిని, దారిలో ఒక వంద మందిని, ఆపై ఇంకో వంద మందిని చంపుకుంటూ వస్తాడు. అయినా పెద్దోడు చావడు. వామ్మో వాయో, ఇంకా ఫైట్ కాలేదండి బాబు, జస్ట్ మొదలైందంతే. ఆ ఫైట్లో ఇంకొన్ని వందల మందిని చంపే ప్రాసెస్లో రెండు తలకాయలు కూడా నరుకుతాడు. అవి గాల్లో ఎగరడం, రాబందులు క్యాచ్ పట్టడం, మనకు కడుపులో తిప్పడం. ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం వచ్చిన పల్నాటి బ్రహ్మనాయుడు చిత్రంలో విన్యాసాలు ఈనాటికి స్పూఫ్గా వాడుతుంటాం. కానీ ఈ కాలంలో కూడా అంతకు మించిన పైత్యంతో సినిమాలు తీసే దర్శకులు మనకు ఉన్నందుకు, మనం చూస్తున్నందుకు సిగ్గుపడాలి. ఈ చిత్రం క్లాస్ కాదు, అలాగని మాస్ కూడా కాదు, ఓన్లీ క్రాస్, అంటే చెత్త. పోయిన సంక్రాంతికి అజ్ఞాతవాసి రూపంలో Telugu ఫిల్మ్ ఇండస్ట్రీకి తట్టుకోలేనంత పెద్ద డిజాస్టర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఈ సంక్రాంతికి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ కథానాయకుడు రూపంలో మరొక డిజాస్టర్ ఇస్తున్నట్లే అనిపిస్తుంది. ఇక్కడితో ఆపితే బాగుండేది, నేనేమైనా తక్కువ అన్నట్లు Ram Charan గారు Vinaya Vidheya Rama ఇచ్చారు. కలెక్షన్స్ వస్తే రావచ్చు, కానీ Telugu సినిమా పరువు మాత్రం గంగలో కలిసింది. అయినా మనలో కొంతమంది బోయామ్యాన్ కొడుతుంటే మనుషులు రబ్బర్ బంతుల్లా ఎగిరితే చాలు అనుకునే వారున్నారు కాబట్టి ఈ చిత్రానికి నేనిచ్చే rating one out of five stars. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కానీ ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ Telugu ఫ్రెండ్ ఎప్పుడూ మీకోసం ఇన్ఫర్మేటివ్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు. శుభదినం.